ఈ రోజు ఈ ముఖ్య వీడియో నేను తీసుకురావడం ఏమంటే, ఈ వీడియో వచ్చి మా కదిరి శాసనసభ్యులైనటువంటి కందికుంట వెంకటప్రసాద్ అన్న గారికి, అదేవిధంగా కమిషనర్ గారికి, అదేవిధంగా చైర్మన్ గారికి ప్రత్యేకంగా ఈ వీడియో వాళ్ళ కోసమే చేస్తున్నాను. ఎందుకంటే మన కదిరిలో ఈ యొక్క కా- మా వాల్మీ స్కూల్ దగ్గర నుంచి అదేవిధంగా డిగ్రీ కాలేజ్ దగ్గర వరకు ఈ డివైడర్లు అన్నీ ఉన్నాయి. ఇక్కడ చాలా మంది బండ్లు ఈ రోడ్లలో పోతూ ఉంటాయి. ఈ చెట్లు చాలా పెద్దగా ఉన్నాయి. ఒకసారి మీరు కూడా చూడొచ్చు ఎంత పెద్దగా ఉన్నాయో. ఈ చెట్లు పెద్దగా ఉన్న కారణంగా ఈ బండ్లు పోయేటప్పుడు వచ్చేటప్పుడు వేరే వాళ్ళకి ఏం కూడా చేయలేదు, ఏం తెలియదు కూడా. ఎందుకంటే మధ్యలో నుంచి కుక్కలు వచ్చేస్తూ ఉంటాయి, దూరుతూ ఉంటాయి. కావున ముఖ్యంగా మా చైర్మన్ గారు, అదేవిధంగా కమిషనర్ గారు ఈ వీడియోని మీరు చూసి ఇక్కడ కుక్కలు దూరకుండా ఇక్కడ ఇంత హైట్ ఒక రెండు అడుగులైనా మూడు అడుగులైనా ఇట్లా డివైడర్ లాగా మధ్యలో కట్టేస్తే, ఎందుకంటే కుక్కర్లు ముందర నుంచి వెనకాల నుంచి ఇట్లా రాకుండా చూడాలని ఈ వీడియో ద్వారా నేను తెలియజేస్తున్నాను.